హలో వ్యూవర్స్, మేము మొన్ననే శ్రీశైలం వెళ్ళామని చెప్పాను కదా. అప్పుడు నైట్ బయలుదేరాము. నైట్ బయలుదేరిన తర్వాత డోర్నాల్ వెళ్ళిన తర్వాత బస్సు అక్కడ ఆపేశారు. అక్కడ నల్లమల అడవులు ఉన్నాయి కదా, డోర్నాల్ దగ్గర బస్సు ఆపేయటం జరిగింది. ఎర్లీ మార్నింగ్ 6కి వాళ్ళు గేట్ తీయటం జరిగింది. గేట్ తీసిన తర్వాత బస్సులన్నీ ఒకదాని వెనక ఒకటి, ఎక్కువగా హెవీ ట్రాఫిక్ అనేది ఉంది అక్కడ. హెవీ ట్రాఫిక్లో నల్లమల అడవుల నుంచి వెళ్తాం అనేది జరిగింది. అక్కడ అప్పుడే సూర్యోదయం అనేది స్టార్ట్ అవుతుంది. నేను వీడియో తీసాను చూడండి. సూర్యుడు అప్పుడే వస్తున్నాడు. చక్కగా ఎర్రగా ఉన్నాడు సూర్యుడు చూడండి. నల్లమల అడవుల్లో ఆ చెట్ల నుంచి చూస్తుంటే అక్కడ మనకి ఒక రకమైన సూర్యకిరణాలు, టిండాల్ ఎఫెక్ట్ అనేది కూడా మనకి ఆ సూర్యకిరణాలలో కూడా తెలుస్తుంది. కొండలు చక్కగా ఎత్తు ఎత్తుగా ఉన్నాయి. మన ఇంటి దగ్గర అయితే ఎన్ని మొక్కలు పెంచినా నీళ్లు పోయకపోతే అసలు బతకవు. కానీ ఆ నల్లమల అడవుల్లో ఎక్కడ చూసినా పచ్చగా వాతావరణం అనేది, పచ్చని వాతావరణం ఉంది. చక్కగా మొక్కలు మాత్రం బాగా పెరుగుతున్నాయి. చక్కగా ఎక్కడ చూసినా ఎండిపోయిన మొక్కలు అనేవి అస్సలు కనపడలేదు. అన్నీ కూడా చక్కగా పచ్చగా ఉన్నాయి, కలకల్లాడుతున్నాయి. మేము వేసవికాలమే కదా వెళ్ళింది, మొన్ననే కదా వెళ్ళింది, అయినా సరే పచ్చగా మొక్కలు అనేవి బాగా ఉన్నాయి. ఈ మొక్కలలో రకరకాల మొక్కలు ఉన్నాయి, ఒక రకం అనేది కాదు. ఎక్కువగా వెదురు చెట్లు ఎక్కువగా ఉన్నాయి. వెదురు చెట్లు, కుంకుడు చెట్లు, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. కానీ అక్కడ నేల మొత్తం కూడా ఎరుపు నేలలాగా ఉంది, ఎర్రటి నేలలాగా ఉంది. కొండల హైట్ కూడా చాలా హైట్ ఉన్నాయి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొండలు కూడా చాలా హైట్ ఉండడం అనేది జరిగింది. చాలా హైట్ ఉన్నాయి కొండలు. పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. కొన్ని చిన్న చెట్లు ఉన్నాయి, కొన్ని పెద్ద చెట్లు ఉన్నాయి. మనకి వెదురు బొంగులతో చేసిన అక్కడక్కడ కొన్ని ఇల్లు కూడా వెదురు బొంగులతో తడిల్లాంటివి ఇంట్లు గోడలు కూడా చిన్న చిన్న వాళ్ళు నివసించే వాళ్ళు ఆ వెదురు బొంగులతో కూడా ఇంటిని కట్టుకోవటం అనేది జరిగింది. అట్లాగే పెద్ద పెద్ద మొక్కలు చూడండి, వీడియోలో చక్కగా కనపడుతున్నాయి. కొన్ని ముళ్ళ మొక్కలు కొన్ని ఉన్నాయి. కాకపోతే ఈ ఫారెస్ట్లో మనం వ్యవసాయం అనేది సాగు చేయలేం కాబట్టి ఇంకా ఫారెస్ట్ అట్లా ఉంది. ఈ ఫారెస్ట్లో పెద్ద పెద్ద పులులు కూడా ఉన్నాయంట. అభయారణ్యం అంటున్నారు దీన్ని. ఇక్కడ టైగర్ ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇందులో ఎప్పుడు టైగర్లు కూడా అటు ఇటు జనావాసంలోకి రావటం అనేది జరుగుతుందంట. అందుకని మనకి డోర్నాల్ దగ్గర నైట్ టైము బస్సు ఆపేసేసారు. బస్సు ఆపేసి మార్నింగ్ టైంలో మాత్రమే 6 తర్వాత 6 అవ్వగానే మనకి బస్సు అనేది క్లియరెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత బస్సులు అనేవి బయలుదేరినాయి. బయలుదేరంగానే మేము ఆ నల్లమల అడవులన్నింటినీ కూడా ఈ విధంగా ఫొటోస్ అనేవి తీయటం అనేది, వీడియో తీయటం అనేది జరిగింది. ఆ అడవుల్లో ఎక్కడ చూసినా పచ్చని వాతావరణం అనేది చక్కగా ఉంది. పచ్చని వాతావరణం, ఈ నల్లమల అడవులు అనేవి పచ్చని వాతావరణంతో కలకలలాడుతున్నాయి. పచ్చని వాతావరణంతో చక్కగా కలకలలాడుతున్నాయి. ఈ నల్లమల అడవులు అసలు మనకి గుంటూరు జిల్లాలో వినుకొండలోని నల్లమల అడవులు అనేవి మనకి మామూలుగా యాక్చువల్గా పుట్టినాయి. ఇవి తూర్పు కనుమల్లో ఒక భాగం అన్నమాట. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఇవి 5 జిల్లాల్లో ఉంటాయంట ఈ నల్లమల అడవులు. అవి ఏంటంటే కర్నూలు జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కడప జిల్లాలో ఈ నల్లమల అడవులు విస్తరించి ఉన్నాయి. ఈ కృష్ణానది, పెన్నా నదుల మధ్య దాదాపు 150 కిలోమీటర్ల వరకు ఈ నల్లమల అడవులు అనేవి విస్తరించి ఉన్నాయి అన్నమాట. ఈ కొండల శ్రేణిని మనం నల్లమల కొండలు అని అంటాము. ఈ నల్లమల కొండల ఎత్తు హైట్ అనేది 520 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఈ నల్లమల కొండలలో ఒక ఎత్తైన కొండ పేరు బైరాని కొండ. అది 929 మీటర్ల ఎత్తు ఉంటుంది. గుండ్ల బ్రహ్మేశ్వరం వద్ద ఈ కొండల ఎత్తు 903 మీటర్లు ఉంటాయి. ఈ రెండు శిఖరాలు ఖమ్మం పట్టణానికి వాయువ్య దిశలో ఉన్నాయి అన్నమాట. ఇవి రెండు. ఇంకనూ అనేక శిఖరాలు, అంటే ఆ నల్లమల అడవుల్లో పెద్ద పెద్ద శిఖరాలు ఉన్నాయి. 800 మీటర్ల ఎత్తుగా కూడా ఉన్నవి. నల్లమల మధ్య భాగంలో దట్టమైన అడవి ప్రాంతంలో పులుల యొక్క అభయారణ్యం ఉంది. దీన్ని మనం రాజీవ్ అభయారణ్యం అని అంటారు. ఇందులో ఈ దేశంలో 19 పులుల సంరక్షణ కేంద్రాల్లో ఈ రాజీవ్ అభయారణ్యం కూడా ఒకటన్నమాట. నల్లమల శ్రేణుల్లో రాళ్ళు కడప జిల్లాలో దాదాపు చాలా మందంగా, అడుగుల మందాన ఉంటాయి, చాలా మందంగా ఉంటాయి. ఇక్కడ దొరికే రాళ్ళల్లో ప్రధానమైన రాయి క్వార్జైట్ అనే రాయి ఎక్కువగా దొరుకుతుందంట. ఈ నల్లమల అడవుల్లో సంవత్సరం పొడుగునా చక్కగా వెచ్చగా వేడి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. సరాసరి ఇక్కడ వర్షపాతం తక్కువగా ఉంటుంది, 90 సెంటీమీటర్లు ఉంటుంది. నైరుతి ఋతుపవనాలు ఆధారపడి ఇక్కడ వర్షపాతాలు అనేవి ఉంటాయి. శీతాకాలంలో చల్లగా పొడిగాను ఉష్ణోగ్రత సరాసరి ఉష్ణోగ్రత 25 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. ఈ అడవుల్లో వర్షపు నీరన్నీ కూడా, పడిన వర్షపు నీరన్నీ కూడా రాళ్ళ మీద నుంచి జారొచ్చి గుండ్లకమ్మ నదిలో కలుస్తాయి అంట. ఈ కొండలు దాదాపు అడవులతో నిండి ఉన్నాయి. మొత్తం కొండలన్నీ కూడా దాదాపు పెద్ద పెద్ద చెట్లతో నిండి ఉన్నాయి. ఈ అడవుల్లో వృక్ష సంపదలు పెరగలేకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ నీరు అనేది ఎక్కువగా లేదు. వ్యవసాయం అనేది దాదాపు అసలు అక్కడ కనపడలేదు. పల్లెటూరు వద్ద కూడా వ్యవసాయం కానవస్తలేదు. ఈ ప్రాంతం కూడా, ఈ అడవి ప్రాంతంలో శ్రీశైలం టైగర్ రిజర్వాయర్ ప్రాంతం ఉందని చెప్పుకున్నాం కదా మనం. ఇక్కడ చాలా నీటి కొరత అనేది చాలా ఉన్నట్టు కనపడుతుంది. ఇక్కడెక్కడ కూడా మనకి నీరు అనేది కనపడలేదు.
నీరు అనేది లేదు. ఈ నల్లమడ అటవీ ప్రాంతం విస్తరించి ఉన్న దాదాపు 9500 చదరపు అడుగుల సుమారు మూడో వంతు అనగా 3000 చదరపు కిలోమీటర్ల ప్రాంతం దట్టమైన అటవీ ప్రాంతంగా ఉంది. ప్రాంతంలో ఎటు చూసినా కొండలు, లోయలు, ఎత్తైన చెట్లు మాత్రమే ఉన్నాయి. క్రూరమృగాలు ఉన్నాయంట ఇక్కడ. ముఖ్యంగా పులులు ఈ ప్రాంతంలో ఆవాసంగా ఉన్నాయి. ఈ గీకారణ్య ప్రాంతంలో ప్రభుత్వం రాజీవ్ అభయారణ్యంగా ప్రకటించింది. ఇందులో ఈ రాజీవ్ అభయారణ్యంలో 50 పులులు ఉన్నాయంట. 80 పులులు పైగా ఉన్నాయంట. 80 పులులు. ఇక్కడ చక్కగా చూడ చక్కని ప్రదేశము, బాగా ఎత్తుగా ఉంది. ఈ అభయారణ్యంలోనే మనకి శ్రీశైల క్షేత్రం అనేది ఉంది. శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మేము ఈ నల్లమల అడవుల్ని డోర్నాల దగ్గర నుంచి మనం వీడియో తీయటం అనేది జరిగింది.
తీస్తున్నా ఆగమ్మా.
వీడియో తీయటం జరిగింది. శ్రీ నల్లమల అడవుల మధ్య ప్రాంతంలోనే మనకి శ్రీ గంగా భ్రమరాంబిక సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం అనేది ఉంది.
దానిలో పట్టుకుని తీస్తావా?
ఈ ఆలయాన్ని భక్తులు ఎప్పుడు కూడా దర్శించుకుంటూ ఉంటారు.
10 నిమిషాలు దాకా ఆపోతా.
ఎప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు.
మొత్తం రాని అన్న మొత్తం అట్లా.
ఈ ఆలయంలో మనకి ఎప్పుడు కూడా పులులు సంచరిస్తూనే ఉంటాయంట.
బాగా వస్తుంది రాట్లా.
ఈ అడవుల్లో తిరగాలంటే ప్రజలు ఎక్కువగా భయపడుతూ ఉంటారంట. ఎందుకంటే ఎక్కువగా పులులు అనేవి సంచరిస్తూ ఉంటాయంట. కాకపోతే అడవుల్లో ఎలాంటి అలజడి అనేది మనకి ఎక్కడ మనుషులు తిరగటం కానీ ఎక్కడ కూడా ఏమి మాకు కనపడలేదు. చూస్తానికి మాత్రం ప్రశాంతంగా ఉంది. ఈ నల్లమల అడవులు ఆధ్యాత్మిక పరంగా, ప్రకృతి పరంగా ప్రశాంతమైన వాతావరణాన్ని అయితే కలిగి ఉన్నాయి. ఈ దట్టమైన అడవుల్లో గుళ్ళు, గోపురాలు, జలపాతాలు చాలా ఉన్నాయి. రోడ్డు ప్రక్కన ఉన్న ప్రదేశాల్లో వెళ్ళవచ్చేమో కానీ అడవుల్లో దాగి ఉన్న కొన్ని ప్రదేశాలకు వెళ్ళాలంటే మనకు కుదరదు. కొండలు గుట్టలు దాటుకుంటూ రాళ్ళ రప్పల మీద నడుచుకుంటూ వెళ్తే మనకి ఇబ్బంది అవుతుంది. చాలామంది ఎక్కువ మంది ఆకర్షించే ప్రదేశాలు, నిత్యం వెళ్ళదగ్గ క్షేత్రాలు కూడా ఇందులో ఉన్నాయి. అవేంటో వివరిస్తాము. ఇక్కడ నల్లమల అడవుల్లో మహబూబ్ నగర్ జిల్లా వద్ద కూడా సలేశ్వర క్షేత్రం కూడా ఉందంట. ఆకాశగంగా కనిపించే మహత్తర జలపాతం కూడా అక్కడ ఒకటి ఉందంట. ఈ జలపాతం వేసవిలో చాలా చల్లగా ఉంటుందంట. కొండల్లో శివుడు కొలువై ఉంటాడు. చుట్టూ ప్రకృతి నిజంగా స్వర్గమనే చెప్పాలి. అయితే మనకి శ్రీశైలంలో కూడా మనకి ఆ మల్లికార్జున స్వామి టెంపుల్ చూసిన తర్వాత సైట్ సీయింగ్ మనకి సాక్షి అడవుల్లోని సాక్షి గణపతి గుడి, సాక్షి గణపతి గుడి, అదేవిధంగా మనం దర్శనం చేసుకున్న తర్వాత సాక్షి గణపతి మనం ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. సాక్ష్యం చెప్తారంట ఆ గుడి దగ్గర. అందుకనే ఆ వినాయకుడిని సాక్షి గణపతి అంటారంట. దాని ప్రక్కనే ఇంకొంచెం ముందుకెళ్తే మనకి పాలధార పంచదార అనే ఒక సైట్ సీయింగ్ ఉంది. పాలధార పంచదారలో కూడా మనకి అక్కడ మొత్తం కూడా అడవులే ఉన్నాయి. పాలధార పంచదారలో అక్కడ వచ్చే నీరు మనం తాగితే అచ్చం పంచదార కలిపిన నీళ్ళలోనే ఉన్నాయి. చక్కగా దారల్లే జలధారలల్లే పడుతున్నాయి.
దాని తర్వాత మనకి హటకేశ్వరం అనే ఉంది. హటకేశ్వరం దగ్గర చక్కగా పెద్ద పెద్ద కోతులు కూడా బాగా ఉన్నాయి. మా చెల్లి చేతిలో పట్టుకుంటే మనం ఎందుకు పట్టుకుంటే లాక్కెళ్ళిపోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. తర్వాత అక్కడ హటకేశ్వరంలో చక్కగా ఆంజనేయ శివాలయం కానీ లోపల అంతా కూడా ప్రశాంతంగా ఉంది. చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండటం అనేది జరిగింది. తర్వాత అక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిన్న గుడి ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంది. తర్వాత లలిత అమ్మవారి గుడి ఉంది. లలిత అమ్మవారి గుడి దగ్గర కూడా ప్రశాంతంగా ఉంది. అక్కడ మనకి ఏదైనా మనకి తాళ్ళు కానీ అవి కానీ కడుతున్నారు. ఆ గుడి లోపల మనకి చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి తాళ్ళు మెడలో కట్టించుకునే తాళ్ళు ఉంటాయి కదా, అలాంటివి కూడా అక్కడ మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది. తర్వాత ఆ హటకేశ్వరంలోనే పక్కన మనకి ఒక శివాలయం ఉంటుంది. అక్కడ మనం మన గోత్రనామాలు చెప్పుకొని మన చేతనే ఒక నీళ్ళు ఇచ్చి అభిషేకం చేయిస్తున్నారనమాట. ఓకే, అప్పటి వరకే హటకేశ్వరం. హటకేశ్వరం అయిపోయిన తర్వాత మనకి పాతాళగంగ. పాతాళగంగ అంటే మేము వెళ్ళలేదులేండి, నాకు చాలా లోపలికి వెళ్ళాలని చెప్పి మేము పాతాళగంగ వెళ్ళలేదు. అది కూడా చాలా అడవుల్లో చాలా దూరం లోపలికి అయితే ఉందంట. తర్వాత ఈ సాక్షి గణపతి గుడి దగ్గర కూడా చాలా టెంపుల్ అనేది చాలా ప్రశాంతంగాను చాలా చాలా కూల్గాను, మిగతా వేసవికాలంలో వెళ్ళినా చల్లగా, ఇంత మనకైతే బాగా వేడిగా ఉంటుంది టెంపరేచర్, కానీ అక్కడ మాత్రం చల్లగా చాలా చల్లగా ఉంది. వాతావరణం పెద్దగా ఎండ అనేది అసలు మాకు తెలియలేదు. చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చాము. అదేవిధంగా ఇంకా మనకి మల్లికార్జున స్వామి, శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో మనం శనివారం, ఆదివారం, సోమవారం మనకి మేమైతే స్పర్శ దర్శనం కోసము ప్లస్ అభిషేకం చేయించుకుందామని వెళ్ళామండి. అయితే వాళ్ళు ఆలయంలో ఆన్లైన్లో కూడా టికెట్లు లేవు. మేము అక్కడ ఇస్తారేమో అనుకుని వెళ్ళాము, కానీ అక్కడ కూడా స్పర్శ దర్శనానికి కానీ అభిషేకానికి కానీ శనివారం, ఆదివారం, సోమవారం అనేది క్లోజ్ చేశారని చెప్పారు. ఇంకా మేము వృద్ధ మల్లికార్జున స్వామికి అభిషేకానికి తీసుకున్నామండి. అక్కడ కూడా అభిషేకం అనేది ఒక 10 నిమిషాలు బాగానే చేయించారు అభిషేకం. అక్కడి నుంచి లోపల చిన్న చిన్న గుళ్ళు, అమ్మవారి గుళ్ళు ఉన్నాయి. అమ్మవారి గుడిని దర్శించుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే మనకి మెయిన్ గుడి శ్రీ గంగా భ్రమరాంబిక సమేత శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి అమ్మవారి గుడి అనేది ఉంటుంది. అమ్మవారిని కూడా దర్శించి అమ్మవారి దగ్గర కుంకుమార్చన అనేది జరుగుతూ ఉంటుంది. కుంకుమార్చన జరిగిన తర్వాత కూడా మనం బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత కూడా చిన్న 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 గోపురాలు అనేవి ఉంటాయి. తర్వాత మనం సాయంత్రం బయటకు వచ్చి చూసిన తర్వాత ఒక సరస్వతి నది పుష్కరం అనేది ఉంది. అక్కడ మనకి శక్తిపీఠాలు ఫొటోస్ నేను ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టాను. ఆ ఫోటోలు కానీ చాలా బాగున్నాయి. సరస్వతి నది, శక్తిపీఠాలు మనకి 18 శక్తిపీఠాల యొక్క ఫొటోస్ అనేవి అక్కడ ఉన్నాయి. ఆ నది పుష్కరం లాగా ఉంది. దాంట్లో నీళ్ళు అయితే లేవులే కానీ ఆ ఫొటోస్ అన్నీ అక్కడ ఉన్నాయి. మేము కూడా ఆ ఫొటోస్ అన్ని తీయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you viewers.